మూడు సార్లు చెప్పారు ఆయన, రెండు సార్లు రెండు సార్లు చెప్పారు. గతంలో ఒకసారి చెప్పారు. అప్పుడే నేను బయటకు వచ్చి నేను ఎవరిని, నన్ను ఏమైతే వ్యక్తిగతంగా దూషించిన వ్యక్తులు ఉన్నారో వారినే దూషించాను తప్పితే నన్ను లేనిపోని అన్ని ఆపాదించి మాట్లాడిన వాళ్ళతో నేను మాట్లాడాను తప్పితే ఇక వేరే ఎవరు నేను మాట్లాడలేదు. కానీ నువ్వు మాట్లాడితేనే నువ్వు నేను ఓన్ చేసుకోగలుగుతానని చెప్పి వారు చెప్పడం, తర్వాత నేను బయటకు వచ్చి పత్రికా సోదరులకే చెప్పడం జరిగింది. ఎప్పుడు గడిచిన సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పూర్వమే నేను ఎట్టి పరిస్థితుల్లో వ్యక్తిగత దోషాలకు వ్యతిరేకం, నేను దోషణలు చెయ్యను అని చెప్పి చెప్పాను. మొన్న చివరగా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తా, వారు నీకే టికెట్, నువ్వు వెళ్ళి పనిచెయ్యి, కానీ నేను నిన్ను ఓన్ చేసుకోవాలంటే రాబోయే రోజుల్లో శాసనసభ్యులుగా పార్లమెంట్ సభ్యులుగా టికెట్లు ఇవ్వాలంటే ఎవరైతే చంద్రబాబు నాయుడిని లోకేష్ని తిడితేనే, గట్టిగా మాట్లాడితేనే టికెట్లు ఇస్తానని చెప్పి వారు చెప్పడం, అది నాకు తీవ్రమైనటువంటి నాలో ఒక నిరుత్సాహాన్ని కలిగించింది ఆ రకమైనటువంటి మాటలు. దానికి నేను ఇష్టపడక వచ్చిన తర్వాత నేను పార్టీలో ఉన్నటువంటి పెద్దలను కూడా కలిసి వారి ఉద్దేశాలు ఇట్లా ఉన్నాయి, ఆ రకంగా మాట్లాడితేనే రాబోయే రోజుల్లో ఉన్నత రాజకీయాల్లో ఉన్నత శిఖరాలకు లేకపోతే ఉన్నతమైన స్థానాలకు వెళ్ళే పరిస్థితి ఉన్నప్పుడు ఆ రకమైన పరిస్థితులతో నాకు ఇష్టం లేదు అని చెప్పి తెలియజేసి నేను నిదానంగా నిష్క్రమించడం జరిగింది. నాకు ఒకటే అనిపించింది, అక్కడ ఆ గట్టునుంటావా లేకపోతే ఈ గట్టునుంటావా అనే క్రమంలో వీళ్ళని తిట్టు వాళ్ళని తిట్టు అని చెప్పి ఏ సామాజిక వర్గం వాళ్ళని ఆ సామాజిక వర్గం వాళ్ళని కానీ లేకపోతే పై స్థాయి నాయకుల్ని కానీ తిట్టించి తర్వాత ఆ పార్టీలో కనుక ఇష్టమైనంతకాలం ఉంచుకోవటం, ఇష్టం లేకపోతే వాళ్ళు ఎందుకు పనికి రాకుండా సమాజంలో దేనికి పనికిరాని వ్యక్తులుగా తయారు చేయటమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లక్ష్యమేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాట్లాడిన భాష, వాళ్ళు వ్యవహరించిన తీరుకి నాకు అనిపిస్తూ ఉంది ఏంటంటే వాళ్ళని రాబోయే రోజుల్లో జనసేన కావచ్చు, తెలుగుదేశం కానీ లేకపోతే బీజేపీ కానీ ఇట్లా పార్టీలో చేరుతున్నాను అనే విషయం రూఢి అయిన తర్వాత కొంతమంది నాయకులు నాకు ఫోన్లు చేశారు. అదే ఇట్లా అవును అని చెప్పి నేను చెప్పడం జరిగింది. వారిని ఈ రోజు నుంచి రాబోయే రెండు రోజులు మూడు రోజుల పాటు ముఖ్యులందరినీ, మండల నాయకుల్ని అట్లాగే మండల పార్టీ అధ్యక్షుల్ని వారిని కలిసి ఎవరెవరు ప్రధానమైనటువంటి కార్యవర్గ సభ్యులు అందరూ ఉన్నారో వారిని అందరికీ ఇళ్ళకి వెళ్ళి వ్యక్తిగతంగా వచ్చే మూడు రోజుల పాటు కలుస్తాను. తదుపరే పార్టీలో చేరే తేదీని నిర్ణయించి వారందరికీ చెప్పి వారందరి అనుమతితో వారందరితో కలిసికట్టుగా ముందుకు సాగుతానండి.
సార్, సీట్ కన్ఫర్మేషన్ వచ్చిందా సార్ మైలవరం టికెట్ గురించి ఏమన్నా?
అది పార్టీ అధిష్టానం నిర్ణయానుగుణంగా నేను నడుచుకుంటాను. పార్టీ అధిష్టానమే ఆ వివరాలన్నీ నిర్ణయిస్తుంది, వారు ఫైనలైజ్ చేస్తారు. వారి నిర్ణయానుసారమే నేను ముందుకు సాగుతానండి.
సార్, ఉమా గారితో మీ ప్రయాణం ఎలా కొనసాగుతుంది?
ఉమా గారితో నాకు ఎటువంటి ఆస్తి తగాదాలు ఇతరత్ర వ్యవహారాలు లేదు. రాజకీయంగానే మేమిద్దరం కొద్దిగా రెండు వేల పద్దెనిమిది నుంచి వారి మీద నేను పోటీకి వెళ్ళా కాబట్టి వారు నన్ను కొంచెం వ్యక్తిగతంగా దూషణలు దిగటం, అదే మేరకు నేను కూడా కొన్ని ప్రతిస్పందనలు రావటం, ఇట్లా మా ఇద్దరి మధ్య అనేది కొంత వ్యక్తిగతమైనటువంటి స్థాయికి అది వెళ్ళింది. కానీ అది సరైంది కాదు. నేను రాజకీయాలు ఎన్నోసార్లు గతంలో కూడా చెప్పాను, మన రాజకీయ ప్రత్యర్థులమే తప్పితే వ్యక్తిగతమైనటువంటి మనకేం వైరం లేదని చెప్పి. అలాగే రాజకీయంగా ఈ రోజున వారి దగ్గరికి అదే పార్టీలోకి ఆ వేదిక మీద నేను వస్తున్నాను కాబట్టి వారందరితో కూడా కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం, ఈ జిల్లా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అందరితో నేను కలిసి ప్రయాణం చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను.
ఉమా మీకు సహకరిస్తారనుకుంటున్నాను.
అంటే ఇప్పటి
నేను అందరూ పార్టీకి క్రమశిక్షణ కలిగినటువంటి సైనికులాగానే ఉంటారని నేను భావిస్తా ఉన్నాను. ఆ మేరకు ప్రతి ఒక్కళ్ళని నేను వ్యక్తిగతంగా కలుస్తాను. రాబోయే పరిణామాలు ఏ రకంగా జరుగుతాయో అన్ని చూద్దాం.